సమాజంలో ఉన్న ఆడపిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలనుకున్నారు. అదే ఆ కారణం అంటే మనం 1938 గురించి, 1838 గురించి మాట్లాడుతున్నాం. 1838 స్వాతంత్రం కోసం మన వీరులంతా ఎంత రకంగా పోరాడారో మన అందరికీ తెలుసు, తెలిసిన విషయం కదా. దానికి దగ్గర దగ్గర 99 ఏళ్ళ ముందు ఆడపిల్లని చదివించాలని చేసిన పోరాటం, వాళ్ళు పడ్డ కష్టం మనం చెప్పక్కర్లా. మనం చాలా విషయాల్లో సినిమాల్లో చూస్తుంటాం, స్వాతంత్ర కోసం పోరాటం చేసిన వాళ్ళందరికీ ఎలాంటి శిక్షలు పడ్డాయి, ఎలాగ వాళ్ళని అవమానించారు, ఎలా చేశారు. ఆ క్రమంలో వీళ్ళు ఇంకెంత పడుంటారు. కానీ వాళ్ళు పెట్టిన ఒక ఇన్స్టిట్యూషన్, స్కూల్స్ లాంటివి వాళ్ళు పెట్టి చదివించినప్పుడు, ఇందాక అన్నయ్య చెప్పాడు, ఆవిడ వెళ్తూ ఉంటే ఆవిడ పైన బురద జల్లటమో, మాటలంటమో, అశ్లీషంగా మాట్లాడటమో చేసిన అవన్నిటినీ కూడా తట్టుకొని నాకెందుకు అనుకోకుండా తను ఆడపిల్లల ఒక చదువు కోసం ముందుకొచ్చారు. ఆవిడ దగ్గర ఉన్న విద్యాశాలల్లో వాళ్ళు రన్ చేసే స్కూల్స్లో అప్పట్లోనే 150 మంది వరకు ఆడపిల్లలు చదివేవాళ్ళట. అదే గవర్నమెంట్ స్కూళ్ళలో బాయ్స్ సంఖ్య కూడా అంత ఉండేది కాదట ఆ కాలంలో. అంటే ఎంతగా వాళ్ళు రెవల్యూషన్ తీసుకొచ్చారు ఆడపిల్లల ఎడ్యుకేషన్ మేరకు అనేది మనం అందరూ ఆలోచించాలి. అంత కష్టపడుతూ కూడా సొసైటీ పరంగా ఉన్న ఒక ఇది. అలాగే if I compare, ఈ జనరేషన్తో కంపేర్ చేస్తే మనం తల్లిదండ్రులంగా ఆడపిల్లలకి ఏం నేర్పిస్తున్నాం? నేను మాట్లాడేది ఎవరికైనా తప్పుగా అనిపిస్తే క్షమించాలి, but what are we teaching to this generation? మోడర్నైజేషనా, వెస్టర్నైజేషనా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. పాశ్చాత్యీకరణ నేర్పిస్తున్నామా, ఆధునీకరణ నేర్పిస్తున్నామా? ఆధునీకరణ అందరికీ అవసరమే, we have to develop with the technology, agreed. కానీ అవి really standing on to modernization? మనం మోడర్నైజేషన్ ఆధునీకరణ వరకు ఆపుతున్నామా, పాశ్చాత్యీకరణ వరకు వెళ్ళిపోతున్నాం? అంటే women's education is really very important. మనం మన సాంప్రదాయాలు, మన పద్ధతులు, మన కట్టుబొట్టు ఇవి నేర్పిస్తున్నామా? ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, ఆ ఎడ్యుకేషన్ ఒక ఇంపార్టెంట్ నేర్పిస్తున్నామా? మనం దాన్ని 4 అడుగులకు ముందుకెళ్ళిపోయి వెస్టర్నైజేషన్ నేర్పిస్తున్నామా అని మనని మనం ప్రశ్నించుకోవాలని నా ఉద్దేశం. తప్పైతే క్షమించాలి, because opinions differ. నా ఒపీనియన్ నేను మీ ముందు పెడుతున్నాను. పిల్లలకి మనం ఒక జాయింట్ ఫ్యామిలీ నుంచి డిటాచ్ అయ్యి ఇండిపెండెంట్ ఫ్యామిలీగా ఇప్పుడు నివసిస్తున్న కారణంగా వాళ్ళకు కూడా వాళ్ళకు ఒక ఇండిపెండెంట్ థాట్ రావాలనే ఆలోచనతో మనం వెస్టర్నైజ్ చేస్తున్నాం పిల్లల్ని అనేది నా ఉద్దేశం. Why I tell you, ఒక నలుగురున్న కుటుంబంలో ఇండివిజువాలిటీ పెరిగిపోయి, అంటే మనం ఇండివిజువాలిటీ వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చేసి ఆ ఇండివిజువాలిటీ పెంచేసి, వాళ్ళు సపోజ్ మన అందరం కలిసి ఏదో ఒక గుడికే వెళ్ళాలనుకోండి, అమ్మా I'm not coming to the crowded places. అదే మనం బలవంత పెట్టి ఈరోజు నువ్వు రావాల్సిందే అంటే టీనేజ్ పిల్లలు, స్పెసిఫికలీ చెప్తున్నాను, టీనేజ్ పిల్లలు గొడవ గోల. Don't you think my thought makes any difference?
నా ఆలోచన డిఫరెన్స్ చేయదా? నా గురించి నేను ఆలోచించుకోకూడదా? That is the question. Am I not allowed to take my own decisions? What 12-13 years old girl or a boy? అంటే మనం ఎంతగా వాళ్ళలో ఆ ఇండివిజువాలిటీ పెంచేసామంటే, ఒక నలుగురితో కుటుంబం, 40 మందితో ఉండేదని పాతకాలంలో కుటుంబాలు, నలుగురితో కుటుంబాల్లో ఒక అడ్జస్ట్మెంట్, సొంత తల్లిదండ్రులతో కలిసి గుడికి వెళ్ళటానికి కూడా వాళ్ళు ప్రశ్నిస్తే మనమేమో అది మనం చేసే పెద్ద తప్పేమో అని ఆలోచించుకొని ట్రూ you stay back అని వాళ్ళని వదిలేసి మనం వెళ్ళిపోతాం గుడులకి కొంతమంది. నేను అందరినీ అనట్లేదండి, ఇలా జరుగుతుంది సమాజంలో అని నా దృష్టికి నేను చేసే కౌన్సిలింగ్లో నాకు వరకు వచ్చే దాంట్లో కొన్ని ప్రస్తావన చేస్తున్నాను. వర్కింగ్ ఉమెన్ మదర్, ఆ టైంకి పనమ్మాయి రాలేదు, నా దగ్గరకు వచ్చిన ఇన్సిడెంట్ ఇది. పనమ్మాయి రాలేదు, ఇల్లంతా శుభ్రం చేసేసి నువ్వు దీపం పెట్టే తల్లి, నేను పనికి వెళ్ళాలి, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పి తల్లి పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోతే మళ్ళీ మధ్యాహ్నం 11:30 ఆ ప్రాంతంలో తను గుర్తొచ్చి వాళ్ళ కూతురికి ఫోన్ చేసి అమ్మా దీపం పెట్టావా అంటే, లేదు నేను స్నానం చేయలేదు ఇంకా, I had my breakfast, it is okay, ఇప్పటికైనా స్నానం చేసుకొని దీపం పెట్టవే అంటే నేను I had my egg, so why are you forcing me to do that అంటుందంట పిల్ల. So what are we teaching the children, this generation children? మనకి జ్యోతిరావు, సావిత్రి పూలే లాంటి వాళ్ళు మన కోసం పోరాడి పోట్లాడి తీసుకొచ్చిన ఫ్రీడమ్ స్త్రీల కోసం, మహిళల కోసం తీసుకొచ్చింది ఇదేనా? Is this what we are teaching the next generation? I think we have to question ourselves. ఇదేనా మనకు నేర్పించింది? దీనికోసమైనా ఆవిడ అంత పోరాటం చేసింది? పాశ్చాత్యీకరణ మనలో తీసుకురావటం కోసమైనా సావిత్రిబాయి పూలే అంతగా పోరాడారు, పోట్లాడారు అన్నది మనని మనం ప్రశ్నించుకోవాలి, నా ఉద్దేశంలో కాదు. సో అట్లీస్ట్ రాబోయే ఒక తరానికి మనము ఒక లెసన్, కలిసి కుటుంబం అంటే ఏంటి, ఎలా ఉండాలి, ఒకరికి ఒకరు ఎలా రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి, ఒకరి ఆలోచనలు ఒకరు ఎలా మర్యాదించుకోవాలి. Yes, definitely you have to be independent. Independence అంటే ఇండివిజువాలిటీ. అలా అంటే ఇంకొకరి ఆలోచనలు, కుటుంబ సభ్యుల ఒక ఆలోచనలకి మర్యాద ఇవ్వకుండా ఉండేది నా ఇండివిజువాలిటీ అనుకోవటం, అది ఇండివిజువాలిటీ కాదు, అది selfishness to the core. That's a self centered person. We are making the characterization of our girl child like that. మన ఆడపిల్లల్ని అలా తీర్చిదిద్దుతున్నామా మనం ఆలోచించుకోవాలి. ఓర్పు అన్నది ఇవాళ రేపు ఆడపిల్లలకి మనం నేర్పిస్తున్నామా? రాబోయే ఇవాళ రేపు డివోర్స్ రేట్ కానీ, I'm sorry to say live in rates కానీ, పిల్లలు ఆడపిల్లలు మగపిల్లలు ఎవరైనా సరే సిగరెట్లు తాగటం కానీ డ్రగ్స్ తీసుకోవటం కానీ ఎవరు సమర్థిస్తున్నారు? వాళ్ళు తప్పు చేస్తే ఖండించి శిక్ష పడితే ఓకే, ఈ శిక్షలో ఆ పిల్లోడో పిల్లనో తెలుసుకుంటుంది అని తల్లిదండ్రులు ఊరుకోవట్లేదండి. వాళ్ళని ఏదో ఒక రకంగా డబ్బులు ఇచ్చో ఇంకోటి చేసో బయటికి తీసుకొచ్చి వాళ్ళని మేము పిల్లల్ని సేవ్ చేసామని పిల్లల దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని ఆలోచిస్తున్నారేమో కానీ కొందరు వాళ్ళని మంచి దారిలోకి తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారు లేదా ఒక ప్రశ్న సమాజానికి.
I'm not saying అందరు ఇలా ఉన్నారని, ఆ ఉన్న కొంతమంది గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళ గురించి మనం ఏం చేయాలన్నది మనలో ఉన్న సమాజంలో everybody together have to think about it. As we are bringing up the next generation, వచ్చే తరానికి మనం ఏమి నేర్పించాలనుకుంటున్నాం అన్నది మన అందరం కూడా తల్లిదండ్రులుగా, సోదరులుగా, సమాజంలో ఉన్న ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా we have to think about it. That's what my opinion says. ఎందుకంటే ఆడపిల్లలు ఇవాళ రేపు పెళ్లి చేసుకొని వెళ్ళాక అత్తగారింట్లో కూడా నేనే ఎందుకు వంట చేయాలి, నేనే ఎందుకు, భర్తకి నేను చేస్తాను, నేను చేసుకున్నాను కాబట్టి, వాళ్ళ అత్త, వాళ్ళ నాన్నకి, వాళ్ళ అమ్మకి, వాళ్ళ చెల్లి వస్తే చెల్లెకి నేను ఎందుకు చేయాలి? ఆడపిల్లలో ఉన్న సహజ గుణం అండి అది. We are multitasking people. Nobody in this earth can do like a woman can. మనం వంట చేయగలుగుతాము, ఇంటి పని చేయగలుగుతాము, రాజకీయాల్లో ఉంటే రాజకీయం చేయగలుగుతాము, పిల్లల్ని చూసుకోగలుగుతాం, వ్యాపారం చేసుకోగలుగుతాం. మల్టీ టాస్కింగ్ చేయగలిగిందే తల్లి, స్త్రీ, ఆడపిల్ల. అది మనం చెప్పి నేర్పించాలి. ఒక కుటుంబం అంటే ఇలా ఉంటుంది, మనం ఇలా ఉండాలి అని ఒక ఆడపిల్లకి, ఈవెన్ మగపిల్లలకి we have to teach the next generation. That is my opinion. Correct me if I'm wrong and I apologize if there's anything if I spoke anything wrong. అలాగే మనం ఈ ఎడ్యుకేషన్ అన్నది ఒక ప్రాపర్ డైరెక్షన్లో మన ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ చదువులు, డిగ్రీలు, పీజీలు మాత్రం కాదు. Social thoughts also is an education. So ఇలాంటి మంచి విషయాలు నేర్పించి రాబోయే తరాన్ని ఒక మంచి హ్యూమన్ బీయింగ్స్గా తయారు చేసి మన సమాజంలోకి పంపుదామనే ఉద్దేశంతో ఈ విషయాలన్నీ మేము ముందు పెట్టడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మురళీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
Thank you.